ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి క్రీస్తు వారి పక్షాన వందనాలు తెలియజేసుకుంటున్నాయండి. అదేవిధంగా కూడి వచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రభు నామున వందనాలు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం కయీను పొందుకున్నటువంటి శాపాన్ని గురించి మనం ఆలోచిద్దాం. ప్రభునందు ప్రియులారా, సాధారణంగా కయీను పొందుకున్నటువంటి శాపం ఏమిటి అని మనం ఎవరైనా అడిగితే మనం ఏం చెప్తామంటే, కయీను పొందుకున్నటువంటి శాపం ఇదిగోండి కయీను దేశదిమ్మరైపోయాడండి అని చెప్తాం. కానీ కయీను కేవలం దేశదిమ్మరి అయిపోవడం మాత్రమే కాకుండా కయీను శాపంలో చాలా భయంకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు కయీను ఏ విధంగా శాపం పొందుకున్నాడు అనేది మనం ఈరోజు పరిశీలన చేద్దాం. దీనికి సంబంధించి ఆది కాండం నాలుగో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాలు మనం ధ్యానించుకుందాం. ఆది కాండం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. కావున నీ తమ్ముడు నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకున్నట్టుకు నే నే నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడువు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది నీకు సారమునివ్వదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనెను. ప్రభునందు ప్రియులరా, కయీను శాపాన్ని గమనిస్తే ఇక్కడ నాలుగు విషయాలు మనకి అర్థమవుతున్నాయి. దేవుడు ఏమంటున్నాడంటే, మొట్టమొదటిగా నీ తమ్ముని రక్తాన్ని నువ్వు చిందించావు కాబట్టి నువ్వు ఇదిగో ఈ నేల మీద, అంటే నీవు ఏ నేల మీద అయితే, అంటే ఇక్కడ నేల నేల అంటే అతడు నివసించేటువంటి ప్రిమిసెస్ అని తీసుకోవాలి. ఈ నేల మీద ఉండకుండా అంటే ఇదిగో నా సన్నిధి నుండి నువ్వు ఇక వెళ్ళిపోతావు, నా సన్నిధిలో నీకు చోటు లేదు. ఈ నేల మీద లేకపోతే శపింపబడిన వాడువు అని చెప్తున్నట్టే. అంటే దేవుని సన్నిధిలో ఉండకుండా కయీను శపించబడినటువంటి వాడు. ఇదే శాపం ఆదాము అవ్వలు కూడా దేవుడు ఇచ్చాడు. తర్వాత కయీను ఈ శాపాన్ని పొందినట్టు పొందినట్టుగా మనం చూస్తున్నాం. చూడు, ఇంకేమంటున్నాడంటే ఈ నేల మీద ఉండవు మరియు నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది నీకు సారమును ఇక మీదట నీయదు. ఎంత భయంకరమైనటువంటి శాపం ఒకసారి చూడండి. మొట్టమొదటిగా దేవుని సన్నిధిని కోల్పోయాడు కయీను వ్యవసాయదారు.
అతడు ఏ వృత్తి చేసేవాడంటే వ్యవసాయదారుడు. అందుకే దేవునికి తన పొలం అందరి కొంత భాగాన్ని అర్పణగా తీసుకొచ్చాడు. ఈ వ్యవసాయదారుడి వృత్తి చేసేటువంటి కయీను తన తాను నేలను సేద్యపరిచేటప్పుడు ఇంకా అది ఫలం ఇవ్వదు అని చెప్తున్నాడు అనమాట. అది భయంకరమైనటువంటి శిక్ష. భూమి సారము ఎలా కలుగుతుందంటే దేవుడే భూమిని సారం పెట్టాడు. ఆ భూసారమును ఉపయోగించుకుని మనం ఇప్పటి వరకు పంటలు పండించుకుని మనం ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నాం. మరి కయీను పొలము చేసినప్పుడు అది సారం ఇవ్వకపోతే కయీను పొలం అనేది ఏ విధంగా పుట్టుతుంది, తద్వారా అతడు ఆహారాన్ని ఏ విధంగా సమకూర్చుకోగలడో మనం ఒకసారి ఆలోచన చెయ్యాలి. అంటే భూసారం ఇవ్వకపోతే కయ్యూనికి ఆహారం లేదు, ఆహారం కూడా సరిగ్గా దొరకదు అన్నట్టు కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకేమి ఈ శాపంలో ఉందంటే చూడండి, నీవు భూమి మీద దిగులు పడుచు ఉంటావు. భూమి మీద నువ్వు దిగులు పడతావు. దేనికి దిగులు పడతాడంటే ఇదిగో ఆహారం లేదని దిగులు పడతాడు, మరియు దేవుడి యొక్క సన్నిధిని నేను కోల్పోయానని దిగులు పడుతూ ఉంటాడు. మరి ముఖ్యంగా నేను నా తమ్ముణ్ణి చంపి మహా ఘోరమైనటువంటి పాపం చేశాను, నా పాపానికి క్షమాపణ లేదు అని జీవితకాలం అంతా కూడా దిగులు పడుతూ ఉంటాడు ఈ విషయంలో. ప్రభునందు ప్రియులరా, మనం పాపం క్షమించబడితే మనకి చాలా తేలికగా ఉంటుంది. అదే మన పాపం క్షమించబడకపోతే మన యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ దిగులు దిగులుగానే ఉంటుంది. అంటే ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే పాపం గురించి నిజమైనటువంటి పశ్చాత్తాపం పొందిన వారికే ఇది వర్తిస్తుంది. అంటే కయీను తన బ్రతికినటువంటి దినాలన్నిటిలో కూడా మనం ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, ఎలా బతకాలంటే ఇదిగో సంతోషంగా బ్రతకడానికి వీలు లేదు, ఆనందంగా బ్రతకడానికి వీలు లేదు. అతడికి దేవుడు ఇదిగో మనోవ్యాకులతను పెట్టాడు. అందుకే అతడి జీవితం అంతా ఇక మీద ఎలా ఉంటదంటే దిగులు పడుచు బతకాలి. చూడండి, మనం గమనిస్తే దేవుని సన్నిధిని కోల్పోయాడు. ఆ వ్యవసాయం చేయడానికి భూమి అతనికి ఫలాన్ని ఇవ్వదు, సారాన్ని ఇవ్వదని చెప్పేశాడు. తర్వాత బ్రతికే దినాలన్నీ కూడా నువ్వు ఎలా బతకాలంటే దిగులు పడుచు బతకాలి అని చెప్తున్నాడు. ఇంకా ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, నువ్వు దేశ దిమ్మరివై ఉందువనెను. అంటే నీకు ఒక సరైనటువంటి నివాసము లేకుండా నువ్వు దేశ దిమ్మరివి అయిపోతావు అని చెప్తున్నమాట. అంటే దేశ దిమ్మరిగా జీవితాన్ని జీవించడం అనేది చాలా కష్టమైనటువంటి పని. మనం చెప్పుకున్నటువంటి నాలుగు విషయాలు కయీను శాపంలో ఉన్నాయి. కానీ మనం కయీను ఏ విధంగా శపించబడ్డాడు అంటే టక్కున దేశ దిమ్మరి అయిపోయాడు అని చెప్తాము. కానీ అతడు పొందుకున్న శాపంలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, ఇదిగో దేవుని యొక్క సన్నిధిని కోల్పోయాడు. అదే విధంగా జ్ఞానాన్ని సేద్యపరిచినప్పుడు ఆ జ్ఞానం అతనికి సార్యం సారం ఇవ్వదు. భూమి మీద అతడు దిగులు పడుచు తన జీవితాన్ని లీడ్ చేయవలసి ఉంటుంది. అదే విధంగా దేశ దిమ్మరై పోయాడు. ఇంత భయంకరమైనటువంటి శాపాన్ని పొందుకున్నటువంటి కయ్యూనికి అప్పుడు బుద్ధి వచ్చింది. అప్పటి వరకు దేవునితో నా తమ్ముడికి నేను కావలవాడనా, ఆ నా తమ్ముడు ఎక్కడున్నాడో నాకేం తెలుసు అని తలబిరుసుగా మాట్లాడినటువంటి కయీను యొక్క స్వరం మారిపోయింది. ఏ విధంగా మారిపోయిందంటే చూడండి, ఈ దోష శిక్ష అంటున్నాడు. అంటే అతని శాపంలో నాలుగు విషయాలు ఉన్నాయి చూడండి. ఆ నాలుగు విషయాలను బట్టి ఏమంటున్నాడంటే, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. అంటే కయీను శాపం ఎంత గొప్పదో బైబిల్లో దేవుడి చేత శపించబడిన వారు అనేకులు ఉన్నారు. ఇదిగో ఆదాము ఉన్నాడు, అవ్వ ఉన్నాడు, అవ్వ ఉంది, ఇలా ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా కయీను శాపం అనేది చాలా భయంకరమైందన్నమాట. అందుకే కయీను అన్నాడు, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరమై ఉందును. కావున నన్ను కనుగొనిన వాడు ఎవడో వాడు నన్ను చంపునని యెహోవా అనును. అప్పుడు వరకు తమ్ముడిని చంపినప్పటికీ కూడా ఎటువంటి భయం లేదు, ఎటువంటి జంకు కయ్యనికు లేదు. అలా లేకుండా తలబిరుసుగా దేవుడికి సమాధానం చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు అతని సన్నిధిలోంచి అతన్ని గెంటేస్తున్నాడో అతనికి భయం అనేది ఆవహించింది. ఆవహించి ఏమంటున్నాడంటే చూడండి, దేవుడి సన్నిధిలో మనం ఉంటే మనకి కలిగే ధైర్యం వేరే విధంగా ఉంటుంది. దేవుడి సన్నిధిని మనం ఎప్పుడైతే విడిచిపెడతామో భయం అనేది మనల్ని ఖచ్చితంగా ఆవహిస్తుంది అన్నమాట. అందుకే ఇదిగో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పగా ఉంది. ఒకవేళ నా నీ సన్నిధిలో నుండి నన్ను గెంటేస్తున్నావు కదా, ఎవడైనా నన్ను కనుగొని నన్ను చంపేస్తాడేమో అని దేవుణ్ణి బతిమలాడుతున్నాడు.
అందుకు దేవుడైన యెహోవా ఏమన్నాడు అంటే, కాబట్టి ఎవడైనను కయీను చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడింతలు కలుగునెను. మరియు ఎవడైనను కయీను కనుగొని కనుగొంటే కనుగొని కయీను చంపితే ప్రతిదండన ఏడింతలు అవుతుంది అని చెప్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం గమనిస్తే దేవుడు ఇక్కడ కయీను మీద దయ చూపినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఒక విధంగా ఇంత భయంకరమైన శాపంతో కయీను బ్రతుకుని లీడ్ చేయడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. దానికంటే కయీను యొక్క జీవితం ముగిసిపోతేనే అతనికి మేలేమో. ఎందుకంటే చూడండి, ఎవడైనాను కయీను కనుక్కుని కనుగొని అతన్ని చంపితే అతని మీదకి ఏడింతల శిక్ష, ఏడింతల ప్రతిదండన వస్తుందంటే కయీను ఇంకెవరు కూడా కనుగొని చంపేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ శాపాన్ని పూర్తిగా అనుభవించవలసిందే. అందుకని దేవుడు ఏం చేశాడంటే, ఎవడైనా కయీను కనుగొని మరలా చంపేస్తాడేమో అని కయీనుకు కయీను చంపకుండా యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను. మరి కయీనుకు వేసినటువంటి గుర్తు ఏమిటో మనకి దైవ గ్రంథం సెలవివ్వలేదు. కానీ బహుశా అతడి యొక్క చేసినటువంటి పనిని బట్టి, ఇదిగో ఎవరైనా ఇతరులను కనుగొని చంపితే ఏడింతల ప్రతిదండన పొందుకుంటారు అనే దేవుడు చెప్పిన మాటనే గుర్తుగా వేసి ఉండవచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. అంటే కయీను యొక్క శాపంలో మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, ఎంత భయంకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. మొదటిగా మనం ఆలోచిస్తే కయీను యొక్క శాపంలో దేవుడు సన్నిధిని కోల్పోయాడు. దేవుడు సన్నిధి కోల్పోయినటువంటి కయీను తను చేసేటువంటి పనిలో భూమి తనకి సారం ఇవ్వకుండా తను శపించబడ్డాడు. అదే విధంగా అతడు భూమి మీద బ్రతికిన దినాలన్నీ దిగులు పడుచు బ్రతకాలి. అదే విధంగా దేశ దిమ్మరై బ్రతకాలి. ఒకవేళ ఈ శాపం భయంకరమైంది, నాకు నేను చనిపోతాను అని కయీను చనిపోవడానికి కూడా వీలు లేకుండా ఎవరు కూడా కయీను టచ్ చేయకుండా దేవుడు ఒక గుర్తు వేశాడు. అంటే చావు కూడా కయ్యూనికి ఈ శాపాన్ని నుండి వేరు చేయలేకుండా అయిపోయినట్టు ఇక్కడ మనకి గమనించాలి. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా కయీను శాపంలో భయంకరమైనటువంటి విషయం విషయాలు దాగి ఉన్నాయి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అందుకే మనం ఎవరి మార్గంలో నడవకూడదు అని కొత్త నిబంధన కూడా మనకి చెబుతుంది. ఇదిగో మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఆ క్షమించండి, యూదా పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచినటువంటి మార్గమున నడిచిరి. కయీను నడిచినటువంటి మార్గము ఏమిటంటే, ఇదిగో తన తమ్ముడిని చంపి దోషిగా మారాడు. దోషిగా మారి శపించబడినటువంటి వాడే తన జీవితాంతం కూడా నడిచాడు. ఇటువంటి మార్గంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ విశ్వాసి కూడా వెళ్ళకూడదు అనేదే దేవుడి యొక్క ఉద్దేశం. అందుకే మనకి కయీను ఒక ఉదాహరణగా చూపిస్తూ అయ్యో వారికి శ్రమ. ఎటు ఎటువంటి వారికి శ్రమ అంటే, ఇదిగో కయీను వంటి మనస్తత్వం ఉన్న వారికి శ్రమ. వారు కయీను నడిచినటువంటి మార్గంలో నడిచిరి అంటాడు. అదేవిధంగా హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం గమనిస్తే ప్రభునందు ప్రియులారా, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం, పదకొండో అధ్యాయం నాలుగో వచనం ఈ విధంగా సెలవిస్తుంది. చూడండి, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలికి బలి దేవునికి అర్పించెను. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మనం గమనిస్తే కయీను బలిని అర్పించకపోవడంలో వలన ఇదంతా జరిగిందని, క్షమించాలి, కయీను బలిని దేవుడు అంగీకరించనందువల్ల ఇదంతా జరిగిందని మనం గమనించవచ్చు. కయీను బలి లేకపోతే అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదు అంటే, ఇదిగో అతడి అర్పణలో ఏమి లేదు అంటే విశ్వాసం అనేది లేదు. మరి హేబేలు యొక్క అర్పణ ఎందుకు అంగీకరించాడంటే చదువుకున్నాం కదండి, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైనటువంటి బలిని దేవుడికి అర్పించాడు. అంటే వారు ఇచ్చినటువంటి తెచ్చినటువంటి మెటీరియల్ అంటే పదార్థంలో ఏమీ లేదు, కానీ వారి హృదయంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని దేవుడు ప్రామాణికంగా కొలతగా తీసుకుని హేబేలు యొక్క బలిని దేవుడు అంగీకరించడం జరిగింది. అంటే దేవుడికి మనం ఏ కార్యం చేసినప్పటికీ కూడా అందులో మన యొక్క విశ్వాసం అనేది ఖచ్చితంగా కనపడాలి. ఎందుకంటే క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము అని చెప్తుందన్నమాట.
మృతం.
ప్రభునందు ప్రియులారా, అందుకే దేవుడికి మనం ఏ పని చేసినప్పటికీ కూడా అందులో ఖచ్చితంగా మన విశ్వాసాన్ని దేవుడు పరిగణలోకి తీసుకుంటాడని మనం గమనించాలి. ఈ విధంగా తమ్ముడి మీద అసూయ చెందినటువంటి కయీను దుష్టుని సంబంధి అయి, అదే చెప్తుంది కొత్త నిబంధన. ఏం చెప్తుందంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు, ఎందుకంటే వాడు దుష్టుని సంబంధే ఇతని సహోదరుణ్ణి చంపెను అని ఉంటుంది. కయీను ఎవరి సంబంధి అయి ఉన్నాడంటే మొదట దేవుడు సంబంధి, కానీ అతడు కాలక్రమేణా ఏ విధంగా మారిపోయాడంటే దుష్టుని సంబంధి తన తమ్ముణ్ణి అసూయ చేత తన తమ్ముడిని చంపినట్టు మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనిషి మోసపుగించ మోస మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డు, మనుషుడు ఏ పంటను విత్తితే ఆ పంటనే కోస్తాడు అన్న రీతిగా ఇదిగో అసూయ చేత తమ్ముని చంపినటువంటి కయీను శాపాన్ని పొందుకున్నాడు.
దేవుడు వెక్కిరింపబడ్డాడు.
ఆ శాపంలో ఎంత భయంకరమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. ఆ విధంగా ఆ శాపాన్ని గురించినటువంటి వివరణ మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ విధంగా మన జీవితంలో ఉండకూడదు. ఇదిగో ఇతరుల మీద అసూయ చెందకూడదు, ఆ దేవుడి దగ్గర అహంకారాన్ని ప్రదర్శించకూడదు. దేవుడు పట్ల మనం ఏ క్రియ చేసినా క్రియలో విశ్వాసము ఖచ్చితంగా ఉండాలి అనే విషయాలు మనం నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. అందరికీ వందనాలన్నీ ప్రార్థన చేసుకుందాం.